Praise the Lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, ఘనతకు ముందు వినయముండును. నీవు నీ తల్లిదండ్రులతో, నీ తోటి వారితో, నీ బంధువులతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు? వారి పట్ల నీ ప్రవర్తన వినయముగానే ఉందా? నీవు అందరి పట్ల వినయంగా ఉంటేనే నీ ప్రభువుకు మహిమ వస్తుందని నీకు తెలుసా? గర్వము, అహంకారము, అతిశయము ఇవి ఏవి కూడా నిన్ను వినయంగా ప్రవర్తించనీయవు. ఒకవేళ ఇటువంటి లక్షణాలు నీలో ఉంటే ఇప్పుడే వాటిని విడిచిపెట్టు. అప్పుడే నీవు వినయంగా ఉండగలుగుతావు. అంతేకాదు, వినయంతో కూడిన నీ ప్రవర్తనను బట్టి అనేకులు క్రీస్తు వైపుకు త్రిప్పబడతారు. తద్వారా నీవు అనేక ఆత్మలను రక్షించగలుగుతావు. ప్రతి క్రైస్తవునికి ఉండవలసినది, నీ ప్రభువు నీ నుండి కోరుకునేది, ఇతరులు నీ నుండి కోరుకునేది, నీ ద్వారా ప్రభువును ఘనపరిచేది వినయంతో కూడిన నీ ప్రవర్తనే. ఇటువంటి లక్షణాలు నీవు కలిగి ఉన్నావా? ఒక్కసారి నిన్ను నీవు స్వపరిశీలన చేసుకో. నీ ప్రవర్తన ద్వారా ప్రభువుకు మహిమ రావాలే కానీ ఎప్పటికీ అవమానం రాకూడదని గుర్తుంచుకో. నీ వినయ ప్రవర్తన నిన్ను ఉన్నత స్థితికి తీసుకువెళ్తుందని గుర్తుంచుకో.